అందరం గండికోట గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాం కదా, గ్రాండ్ కెన్యాన్ ఆఫ్ ఇండియా అని. కానీ నిజం చెప్పాలంటే చరిత్రలోనూ శిల్పకళలోనూ శక్తివంతమైన రాజుల పాలనలోనూ సిద్ధవటం కోట గండికోట కంటే చాలా ఎత్తులో నిలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము సిద్ధవటం కోట చరిత్రలోకి వెళ్ళినప్పుడు ఒక షాకింగ్ విషయం తెలుసుకున్నాము. ఇక్కడ ఒక రాజు తన సొంత ప్రజల మీదే క్రూరంగా పాలన సాగించేవాడట. పన్నులు కట్టలేదని స్త్రీలను కోటకు రప్పించి వారిని నగ్నంగా నిలబెట్టి వారి స్థనాలపై చిడతలు పట్టించి చిత్రహింసలకు గురి చేసేవాడట. కానీ ఇది మాత్రమే కాదు, చెప్తే మీరు నమ్మరు, కానీ ఈ చిన్న కోటపై 18 వేర్వేరు రాజవంశాలు తమ ఆధిపత్యం చూపించాయి. అంటే ఈ కోట గోడలలో దాగి ఉన్న చరిత్ర అనేది నిజంగా రోమాంచితంగా ఉండబోతోంది. మరి ఈ గోడల వెనుక దాగి ఉన్న చరిత్ర ఏమిటి? అదే మేము ఈ రోజు మీకు చూపించబోతున్నాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతోంది. వీడియోను చివరిదాకా చూస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ సిద్ధవటం కోట ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉంది. దక్షిణం వైపు పెన్నా నది, మిగిలిన మూడు వైపులా లోతైన అగడతలతో శత్రువులు ప్రవేశించేందుకు వీలు కాని రీతిలో ఈ కోట నిర్మించబడింది. ఇది చిన్న పట్టణం లాంటిదే, కానీ లోపల దాగి ఉన్న చరిత్ర మాత్రం చాలా గొప్పది. ముందుగా మనం సిద్ధవటానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. చాలా ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద వట చెట్లు అంటే మర్రి చెట్ల కింద సిద్ధులు ధ్యానం చేసేవారని చెప్తారు. అందుకే ఈ స్థలానికి సిద్ధవటం అని పేరు వచ్చింది. అదే కాలక్రమేణా సిద్ధవటం అయ్యింది. ఇక మనం నిజమైన చరిత్రలోకి వెళ్ళిపోదాం. అది విజయనగర సామ్రాజ్యపు కాలం. పాలకుడు ఎవరో కాదు, స్వయానా శ్రీకృష్ణ దేవరాయల అన్నయ్య వీర నరసింహరాయలు. ఆ సమయంలో సిద్ధవటం కోటపై అధికారం వీరి సామంతుడైన సంబెట గురవరాజు దగ్గర ఉండేది. కానీ ఈ మనిషి సాధారణ రాజు కాదు, మహాక్రూరుడు. ప్రజలపై ఎప్పటికీ తీరని పన్నులు మోపేవాడు. భోజనం చేసేందుకైనా, నీళ్లు తాగేందుకైనా, ఆఖరికి గాలి పీల్చడానికి కూడా పన్నులు వేయాలనుకునేంత స్థాయి లోభి. ఎవరైనా పన్ను కట్టకపోతే వారి ఇళ్లలోని స్త్రీలను బలవంతంగా కోటకు రప్పించి నగ్నంగా నిలబెట్టి కర్రలతో చేసిన చిడతలతో వారి స్థనాలపై నొక్కిపెట్టి చిత్రహింసలకు గురి చేసేవాడు. ఇది అతని పాశవిక పాలనలో ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇలాంటి దారుణాలు రోజూ సిద్ధవటం కోటలో ఆగకుండా జరిగేవి. ప్రజల గోడు చివరికి ఒక నాటకం ద్వారా బయటపడింది. ఒకరోజు కూచిపూడి భాగవతులు అనే బ్రాహ్మణుడు సిద్ధవటానికి వచ్చి అక్కడి దారుణాలను చూశాడు. వెంటనే అతని హృదయం రగిలిపోయింది. ఈ పాపం ముగియాలి, ఈ వార్త రాజుకు చేరాలి అని నిశ్చయించుకున్నాడు. వెంటనే అతను విజయనగరం చేరుకుని రాజసభలో నాటకం ప్రదర్శించాడు. కానీ ఆ నాటకం వెనక దాగి ఉన్నది ఒక రక్త చరిత్ర. ప్రతి సన్నివేశం, ప్రతి సంభాషణ సిద్ధవటం కోటలోని అఘాయిత్యాలకు అద్దం పట్టింది. ఈ ప్రదర్శన చూసిన వీర నరసింహరాయలు రగిలిపోయాడు. ఆక్రోశంతో తన సైన్యాధిపతిని పిలిచాడు. ఇది నిజమైతే ఆ క్రూరుడి ప్రాణం తీసి అతని తలను గుర్రానికి కట్టి విజయనగరం వరకు ఈడ్చుకుంటూ రమ్ము అని ఆజ్ఞాపించాడు. తరువాత వీర నరసింహరాయలు ఆజ్ఞ అమలైంది. సైన్యాధిపతి సిద్ధవటం కోటపై దాడి చేసి గురవరాజు దారుణాలను నిర్ధారించి అతని తలను ఖండించాడు. అతని తలను గుర్రానికి కట్టి అడవులు దాటి, నదులు దాటి విజయనగరం వరకు ఈడ్చుకుంటూ తీసుకువచ్చాడు. అలా ముగిసింది ఒక దుర్మార్గ సామంతుడి రాజ్యం.
మీరు అనుకుంటున్నారా సిద్ధవటం కోట చరిత్ర ఇంతటితో ముగిసిపోయిందని? అస్సలు కాదు. ఇది కేవలం మొదటి పేజీ మాత్రమే. సిద్ధవటం కోట అసలు చరిత్ర ఇప్పుడే మొదలవుతుంది. ఇక్కడి గోడలు చూసిన 18 రాజవంశాల కథలు ఇప్పుడు మీ ముందుకు తీసుకురాబోతున్నాం. సిద్ధవటం కోట చరిత్ర చాలా గొప్పది. దాదాపు 18 రాజవంశాలు ఈ కోటపై పాలించారు. వీరిలో అత్యంత ముఖ్యులు మట్లిరాజులు. వీరి హయాంలోనే సిద్ధవటం కోట శత్రు దుర్భేద్యంగా అభివృద్ధి చెందింది. ఈ మట్లిరాజులు మొదట కాకతీయులకు, తర్వాత విజయనగరం మహారాజులకు సామంతులుగా ఉండేవారు. ఈ సిద్ధవటం కోట జిల్లాలోనే అత్యంత పురాతనమైన కోటగా చెప్పబడుతుంది. 11వ శతాబ్దానికి ముందే అప్పటి నందన చక్రవర్తి ఇక్కడ కోటను నిర్మించాడు. తర్వాత మన తెలుగు చోళులు ఈ మట్టి కోటను పటిష్టం చేశారు. 14వ శతాబ్దంలో వచ్చినటువంటి మట్లి అనంతరాజు ఈ మట్టి కోటను శత్రు దుర్భేద్యంగా రాతి గోడలతో నిర్మించాడు. 1648లో మట్టిదేవ చోళ వెంకటరాజు నుంచి ఈ రాజ్యం ముస్లిం పాలకుడు మీర్ జుమ్లా ఆధీనంలోకి వెళ్ళింది. 1717లో ఆర్కాట్ నవాబుల వశమైంది. ఆర్కాట్ పాలకుడైనటువంటి పత్తేసింగ్ నుంచి కడప నవాబ్ అయినటువంటి నబీఖాన్ లాక్కున్నాడు. తర్వాత అతని నుంచి నిజాం నవాబుకు, చివరిగా 1800 సంవత్సరంలో అక్టోబర్ 12న నైజాం నవాబుల నుంచి బ్రిటిష్ అధికారులు లాక్కున్నారు. సిద్ధవటం ప్రాంతాన్ని కలగడ వైదుంబులు కూడా పాలించారని చెప్పి చారిత్రక సమాచారం ఉంది. కొండరాజు తిరుపతి రాజు, వెంకటపతి రాజులకు రాజంపేట ఉటుకూరు మధ్య జరిగిన యుద్ధంలో మట్లిరాజులకు సిద్ధవటం కోట కానుకగా లభించింది. వీరి తర్వాత ఆర్కాట్ నవాబుల కాలంలో మైసూరును పాలిస్తున్నటువంటి హైదర్ అలీ కుమారుడు టిప్పు సుల్తాన్ కూడా ఈ సిద్ధవటం కోటను పాలించడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి సగానికి పైగా కోటలు ఈ మట్లిరాజులు నిర్మించినవే. వీరు పాలించిన ప్రాంతాలను రాజువారి సీమగా పిలిచేవారు. వీరి కాలంలోని అనంతరాజు బద్వేలు చెరువుని, ఎల్లమ్మరాజు చిట్వేలు చెరువును నిర్మించారు. ఇక చివరగా ఈ కోట కొన్ని సంవత్సరాలు కడప జిల్లా కేంద్రంగా కూడా ఉండేది. పక్కనే ఉన్నటువంటి పెన్నా నదికి తరచూ వరదలు రావడంతో ఇక్కడికి రాకపోకలు అంతరాయం కలిగేది. కాబట్టి తర్వాత కడప కేంద్రంగా కడప పట్టణానికి మార్చారు. అంటే ఒక చిన్న కోటలోనే మనం కాకతీయుల నుంచి బ్రిటిష్ వారి వరకు 18 వేర్వేరు రాజవంశాల కథలను చదవగలుగుతున్నాం. మన కోటలు కేవలం రాళ్లు కాదు, అవి మన చరిత్ర, మన సంస్కృతి, మన గౌరవానికి నిలువెత్తు ప్రతిమలు. సిద్ధవటం కోట కూడా అలాంటిదే. ప్రతి గోడ వెనుక ఒక పోరాటం ఉంది, ప్రతి శిల్పం వెనుక ఒక సందేశం ఉంది. సరే, ఇదే సిద్ధవటం కోట చరిత్రలోని అద్భుతమైన అధ్యాయం. కానీ ఇది ఇక్కడితో ఆగిపోలేదు. ఈ కోటలో ఇంకా చూడవలసిన ప్రదేశాలు, శిల్పాలు, గోపురాలు, రహస్యాలు చాలా ఉన్నాయి. వాటిని మనం పార్ట్ 2లో చూద్దాం. ఇలాంటి మన చారిత్రక గౌరవాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రహస్యాలు, మరిన్ని అద్భుతమైన చారిత్రక ప్రయాణాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన చరిత్ర మనకే కాదు, రాబోయే తరాలకు కూడా చేరాలి కదా. మరొక చిన్న మాట చెప్పాలి. నా గత 2 వీడియోస్కి మీరు ఇచ్చిన స్పందన అద్భుతంగా ఉంది. చాలా మంది చూశారు, కామెంట్ చేశారు, షేర్ చేశారు. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే మనం ఇంకా ఇంకా కొత్త ప్రదేశాలు, కొత్త కథలు కలిసి ఎక్స్ప్లోర్ చేయగలం. Thank you friends.